ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మేధావి. ఈ కుర్చీలో కూర్చుని బ్లాక్ హోల్స్ మీద పరిశీలన చేశాడు, నక్షత్రాల మీద ఎక్కడో పరిశీలన చేశాడని చాలామంది గమనిస్తున్నాడు. వాస్తవానికి ఇతను ఒక ఏథియిస్ట్, అంటే దేవుడు లేడని నమ్మే వ్యక్తి. పేరులో స్టీఫెన్ ఉంది, క్రైస్తవ పేరే, బైబిల్కి సంబంధించిన పేరే. మేబీ తల్లిదండ్రులు ఇతడు చాలా చక్కని క్రైస్తవుడుగా ఉండాలని పేరు పెట్టి ఉండొచ్చు. కానీ కొంచెం చదువు పెరిగేసరికి కాకరకాయ కేకరకాయ అయిపోయినట్టుగా ఈ వ్యక్తి కొంచెం బాగా చదువుకున్న తర్వాత దేవుడు లేడని వాదించడం ప్రారంభించాడు. అయితే ఒకానొక సందర్భంలో అతను రాసిన పుస్తకాలన్నీ కూడా దేవుణ్ణి ఉనికిని సవాలు చేసినట్టుగా ఉన్నప్పటికీ కూడా ఒకానొక సందర్భంలో ఇతడు ఒప్పుకోక తప్పలేదు ఒక విషయాన్ని. అదేంటో తెలుసా? ఇతడు ఒకసారి మాట్లాడుతూ ఏమంటాడంటే, ప్రపంచం చాలా గొప్పది, it's a vast universe, ఇందులో ఉన్న చాలా విషయాలు ఎప్పటికీ ఇంకా మనిషికి తెలియదు. శాస్త్రవేత్తలు ప్రతిరోజు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ఎన్నో రీసెర్చ్లు చేస్తూనే ఉన్నారు, ఏండ్ల తరబడి పరిశోధనలు జరుగుతూనే ఉన్నా ఈ సృష్టిలో ఇంకా కొన్ని రహస్యాలు మనిషికి బయటపడలేదు లేదా తెలియబడలేదు. అలా చెబుతూ ఆయన ఏమంటాడంటే, ఇప్పటిదాకా ప్రపంచంలో తలపండిన శాస్త్రవేత్తలందరూ కూడా ఈ సృష్టి మీద పరిశోధనలు చేసి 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 ఎన్నో పరిశోధనలు రిలీజ్ చేసినప్పటికీ కూడా మనిషికి ఈ సృష్టి గురించి అర్థమైంది కేవలం 1% మాత్రమే. Only 1% man could understand about this vast universe. కానీ మిగతా విషయాలు తెలియాలంటే God has to open his mouth అంటాడు. ఏ వ్యక్తి అయితే ఒకవేళ దేవుడు అనేవాడే కనుక ఉంటే ఆ దేవుడే తన నోటిని తెరిచి కొన్ని విషయాలు చెబితేనే కానీ మనకు అర్థం కాదు అని తల పండిన శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ ఒకనొక సందర్భంలో ఒప్పుకోక తప్పలేదు. ఎస్ my dear friends, దేవుడు నోటిని తెరవకపోతే, ఆయన తన చిత్తాన్ని బయలుపరచబడకపోతే, తన ఉద్దేశాల లోకానికి చెప్పకపోతే మనిషికి గమ్యమే లేదు. మనిషి ఎక్కడ పోతున్నాడో తెలియదు, అసలు ఎందుకు బ్రతకాలో తెలియదు, ఈ భూమి మీద ఎందుకు మనం జీవిస్తున్నామో తెలియదు. What is the purpose behind human life అనే ఆ ప్రశ్న కనుక వేస్తే మనిషి దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఓ విషయాన్ని గమనించండి, జాగ్రత్తగా గమనించండి. మీరు ఎవరైనా కేకులు తయారు చేసే అలవాటు మీకుందా? కేక్స్ బర్త్డేకైనా పర్లేదు, నేను ఇప్పుడు అడగనులేండి, ఆ కేక్ పొట్టరాక్కర్లేదు, చేస్తారు కదా. సో కేక్ తయారు చేశారు మీరు. దానిలో కేక్ తయారు చేయడం ప్రధానంగా కావాల్సిన పదార్థాలు ఏంటి చెప్పండి? Sugar, okay, eggs, wonderful, maida, okay. ఆ తర్వాత చక్కగా ఆ కేక్ని డెకరేట్ చేయడానికి రకరకాల క్రీమ్స్ కావచ్చు, వాటెవర్, చాలా చక్కగా ఆ ఒక్క కేక్ మీరు తయారు చేశారు. ఈ కేక్ని పట్టుకుని ఒక సైంటిస్ట్ దగ్గర పెట్టామనుకోండి, ఆ వ్యక్తి దాన్ని ఎవాల్యుయేట్ చేస్తాడు. ఎవాల్యూషన్ అంటే అర్థం ఏంటంటే ఈ కేక్లో ఎంత షుగర్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 750 గ్రామ్స్ ఆఫ్ షుగర్. ఆ తర్వాత ఎంత, ఒకవేళ ఎవరైనా సాల్ట్ వేస్తే కనుక సాల్ట్ ఎంత ఉంది, లేదంటే ఏ పదార్థాలు ఎంత ఉన్నాయి.
ఏ పదార్థాలు ఏ స్థాయిలో ఉన్నాయి, అవి ఏ విధంగా బ్లెండ్ అయినాయి, ఏ విధంగా కలవడం ద్వారా ఈ టేస్ట్ వచ్చింది. ఒక సైంటిస్ట్కి మనం కేక్ ఇచ్చి దీని మీద మీరు రీసెర్చ్ చేయండి అన్నప్పుడు ఆ వ్యక్తి ఒక రిపోర్ట్ ఇస్తాడు మనకి, దీనిలో ఇంత షుగర్ ఉంది, ఇంత కాల్షియం ఉందో, లేదా ఇంత ఇది ఉంది, ఇది ఉంది అని చెప్పి మొత్తం ఒక డీటెయిల్డ్ ఆ యొక్క రిపోర్ట్ అయితే మనకిస్తాడు. ఎలా చేశారు అంటే అతని దగ్గర ఒక రిపోర్ట్ ఉంది. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి ఈ కేక్ ఎందుకు చేశారో చెప్పండి అంటే ఆయన ఏమంటాడు? అది చెప్పాల్సిన వ్యక్తి నేను కాదు, ఈ కేక్ ఎందుకు చేశారో మీకు తెలియాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అందరూ చెప్పాలి గట్టిగా, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కేక్ చేసిన వాడి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే అతను ఎవరి కోసం చేశాడో, ఎందుకు చేశాడో ఆయనకి తెలుస్తుంది, కానీ ఎవరు పడితే వాళ్ళకి తెలియదు. ఇప్పుడు కేక్ తయారు చేసినప్పుడు ఇందులో ఏమున్నాయి అని అడిగితే అతను చెప్పగలడు, కానీ ఇది ఎందుకు అంటే అతని దగ్గర సమాధానం లేదు. సైన్స్ ఈ రోజున చాలామంది మాట్లాడితే సైన్స్ సైన్స్ సైన్స్. కొంతమంది చూడండి నాస్తికులు ఉంటారు, వారి పేర్లు చెప్పను. టీవీల్లో యూట్యూబ్లో విపరీతంగా ఇంకా వాళ్ళకంటే మేధావులు లేరన్నట్టుగా విపరీతంగా ప్రశ్నలు అడిగేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ సైన్స్ ముఖ్యమే, మనిషికి సైన్స్ అవసరమే, కానీ సైన్సే జీవితం కాదు. సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేని చాలా విషయాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. చాలామంది జీవపరిణామ సిద్ధాంతాన్ని నమ్ముతూ ఉంటారు, థియరీ ఆఫ్ ఎవల్యూషన్ నమ్ముతుంటారు, మనిషి కోతులో నుండి వచ్చాడని. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మనిషి కోతుల నుండి వచ్చారని మీరు నమ్మితే ఇప్పుడు ఎందుకు రావట్లేదు కోతుల్లోంచి మనుషులు అంటే వాళ్ళ దగ్గర ఏమి ఉండదు, సమాధానం ఉండదు. మరి ఒకప్పుడు కోతులోంచి మనిషి వచ్చినప్పుడు మరి ఇప్పుడు కూడా కోతుల్లోంచి రావాలగా, అది ఎందుకు ఆగిపోయింది? ఆ ప్రక్రియను ఎవరు ఆపి ఉండొచ్చు, లేదా అప్పుడు కోతుల్లోంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు రాకూడదు? ఒకవేళ కోతుల్లోంచే కనుక మనుషులు వస్తే కోతులు ఎందుకు అంతరించిపోలేదు? మళ్ళా ఎందుకు కోతులు కనబడుతున్నాయి మనకు ప్రపంచంలో? ఇలాంటి ప్రశ్నలకు వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. కారణం ఏంటంటే సైన్స్ అనేది ఒక వస్తువు ఎలా ఉంది, లేదా వాటిలో ఉన్న పదార్థాలు ఏంటి, అవి ఎలా చేయబడ్డాయి అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, కానీ అసలు ఇది ఎందుకు ఉంది అనే దాన్ని చాలామంది ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్, హ్యూమన్ బాడీని ఒక సైంటిస్ట్ దగ్గరికి, ఒక రీసెర్చ్ స్కాలర్ దగ్గర తీసుకెళ్తే హ్యూమన్ బాడీలో ఏమేమి ఉన్నాయో వాళ్ళు చెబుతారు. 206 బోనుల దగ్గర నుండి 2 ఊపిరితిత్తులు, 2 కిడ్నీలు, ఒక హార్టు, ఒక మెదడు, ఇలాంటివన్నీ ఉన్నాయని వారు చెబుతారు. కానీ అసలు ఈ బాడీ ఎందుకుంది అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. One has to come to creator God to know the purpose of life. మానవ దేహంలో ఏమున్నాయి అంటే శాస్త్రవేత్తలు చెప్పగలరు, కానీ అసలు ఈ దేహం ఎందుకుంది అనే దానికి సమాధానం కావాలంటే దేహాన్ని నిర్మించిన దేవుడి దగ్గరికి రావాలి. సృష్టికర్త దగ్గర మాత్రమే మనిషికి సమాధానం ఉంది. Praise Lord, hallelujah. You have a purpose when you come to God. You will know the reality of your life when you come to creator God. ఈ విషయాన్ని గురించి నేను ఇంకొంచెం డీప్గా వెళ్తే చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు, కానీ దేవుడు తెలియచేయకపోతే కొన్ని విషయాలు మనకు తెలిసేవి కానేగా. For example, let's come to the first chapter of the Bible. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేని గురించి రాయబడింది చెప్పండి?
బైబిల్ తిరగేదిలేండి, చెప్పండి, ఏం పర్లేదు. ఏమున్నది దానిలో? సృష్టి క్రమం ఎలా వచ్చిందనేది. ఇప్పుడు ఆదికాండాన్ని ఎవరు రాశారు? మోషే గారు రాశారు కదా. డౌట్ వస్తుంది కొంతమందికి ఇంకా, ఏం ఎవరు రాశారంటే ఎవరి పేరు చెప్తే ఏమో సార్ చెప్పండి, పర్లేదు. మోషే గారు రాశారు కదా. మొదటి 5 పుస్తకాలు ఎవరు రాశారు? మోషే గారు రాశారు. మోషే గారు BC 1500లో క్లోజ్గా చెప్పుకోవాలనుకుంటే క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలో ఆదికాండం రాశారు. మరి అంతకుముందు జరిగిన చరిత్ర అంతా కూడా బహుశా కొన్ని చరిత్ర పుస్తకాల్లోంచి ఆయన తీసుకున్నప్పటికీ కూడా బ్యాక్ టు the creation, సృష్టి క్రమం దగ్గరికి వచ్చేసరికి మోషే గారికి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి? ఎవరు చెప్పారు? దేవుడు మొదటి రోజున ఇది చేశాడని, రెండవ రోజున అవి చేశారని, మూడో రోజున ఇవి చేశారని, నాలుగో రోజున సూర్యచంద్రులు వాటి క్రమంలో ఉంచారని, ఐదో రోజున సముద్రానికి సంబంధించిన జలచరములన్నీ కూడా చేశారని, పక్షులు చేశారని, ఆరో రోజున యానిమల్స్ ఒక పార్ట్లో, ఆ తర్వాత మనిషిని దేవుడు చేశాడని, ఈ లైన్ అంతా ఎవరు చెప్పుంటారు మోషేకి? ఖచ్చితంగా దేవుడే. దేవుడు చెప్పకపోతే మోషేకి ఆ విధానం అంతా తెలిసి ఉండేది కాదు. ఈవెన్ టుడే చార్ల్స్ డార్విన్ థీరీని కనుక మనం గమనిస్తే అతడు ప్రతిపాదించిన మిస్సింగ్ లింక్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా ఆదికాండం మొదటి అధ్యాయాన్ని కాపీ కొట్టాడు. కాపీ కొట్టి ఏమంటాడంటే ఒక దానిలోంచి ఒకటి వచ్చాయన్నాడు. కానీ ఆదికాండం మొదటి అధ్యాయం తెలియజేసే మాట ఏంటంటే ఒక దాని తర్వాత ఒకటి దేవుడు క్రియేట్ చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. డార్విన్ ఏమంటాడంటే ఒక దానిలో నుండి ఒకటి వచ్చిందంటాడు. కానీ దేవుడు అన్నాడు ఒక దానిలోంచి ఒకటి రావడం కాదయ్యా, ప్రతి సృష్టి కూడా విలక్షణమైనదే, ఒక దాని తర్వాత మరొకటి నేను క్రియేట్ చేశాను. అక్కడ ప్రాబ్లం వచ్చింది. డార్విన్ ఆ విషయాన్ని నమ్మలేక ఒక దానిలోంచి ఒకటి వచ్చిందని చెప్పి తన థీరీని సమర్థించుకుని వెళ్ళిపోయాడు. My dear friends, ఆదికాండం మొదటి అధ్యాయాన్ని ఎవరు మోషేకు బయలుపరిచారంటే దేవుడే బయలుపరిచాడు. అందును బట్టే బైబిల్ చదువుతున్నప్పుడు మనకి ఏ కన్ఫ్యూజన్ ఉండదు. ఏ శాస్త్రవేత్తనన్నా బైబిల్ చదవమనండి, ఆదికాండం మొదటి అధ్యాయం మీద విపులంగా రీసెర్చ్ చేయమనండి. బైబిల్ చదివినప్పుడు వచ్చేంత ప్రశాంతత, అంత క్లారిటీ ప్రపంచంలో మరి ఏ శాస్త్రాన్ని చదివినా మనిషికి ఆ క్లారిటీ లేదు.